ఒక్క రూపాయి. 900 కొలగాని పద్మ. 1000 రూపాయలు మక్కి రమాదేవి. 1000 రూపాయలు. 1100 నాగలక్ష్మి, పాలు నాగలక్ష్మి 1100. 1200 కొలగాని పద్మ. 1200, 1200, 1200 కొలగాని పద్మ. 1200, 1200 కొలగాని పద్మ. 1200, 1200 కొలగాని పద్మ. 1200. సౌకర్యం ఎవరైనా ఉన్నారా? 1200, 1200. ఒకటోసారి 1200, 1200 కొలగాని పద్మ, కొలగాని పద్మ. 1200 కొలగాని పద్మ. ఒకటోసారి కొలగాని పద్మ, ఒకటోసారి కొలగాని పద్మ, రెండోసారి. ఎవరైనా ఉన్నారా? అయిపోతుంది. కొలగాని పద్మ మూడోసారి తీసేయి 1200.